BHRAINలో అందరికీ తెలుసు మనకు రైట్ సైడ్ డ్రైవింగ్ ఉంటుంది, సీ డ్రైవర్ సీటు మాత్రం లెఫ్ట్ సైడ్ ఉంటుంది అని అయితే అందరికీ తెలిసే. సేమ్ మన ఇండియా లాగా డ్రైవింగ్ సీట్ ఉన్న కార్ అయితే మీకు BHRAINలో ఒకటి ఉంది. దాని దగ్గరికి అయితే మనం వచ్చినాం. మీకు కూడా చూపించే ప్రయత్నం అయితే ఏం చేస్తా, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ ఇట్లయితే ఇక్కడ ఉండవు. వందకు వంద పర్సెంట్ మన ఇండియా లాగా డ్రైవింగ్ సీటు ఉండే కార్ అయితే మనకు కనబడడం అయితే చాలా అంటే చాలా కష్టం. ఎందుకంటే నేను చాలా రోజుల కింద ఇక్కడ చూశాను, మళ్ళీ మరి ఇక్కడ ఉందా లేదా అని చూద్దామని అయితే నేను వచ్చాను. అది మనకు అదృష్టం కొద్దీ ఇక్కడ దొరికింది. మీకైతే ఓపెన్ చేసి చూపించే ప్రయత్నం అయితే చేస్తా. దాదాపుగా ఏంటంటే ఇలాంటి కారు నాకు తెలిసినంత వరకు అయితే నేను చూడలేను BHRAINలో, ఇదే ఫస్ట్ టైం చూడడము. ఇంకా మనం కొంచెం నడిపించి చూద్దాం అనుకున్నాం కానీ ఈ ఓనరు మనకు అందుబాటులో లేడు. అయితే విషయం ఏంటంటే ఇలా దాదాపుగా ఇద్దరే డ్రైవ్, ఒక డ్రైవరు పక్కన ఇంకొకరు కూర్చోవడానికే అంతే ప్లేస్ ఉంది, అంతకంటే ఎక్కువ మనం ప్రయాణం చేయరాదు. చూడడానికి అయితే చిన్న కారు, చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. దీని సౌండ్ ఎలా ఉంది అంటే ఒక స్పోర్ట్స్ కార్ లాగా ఉంది. ఒకసారి చాలు చేస్తే ఈ ఏరియా, ఈ చుట్టుపక్కల ఏరియా మొత్తం కూడా ఈ దీని సౌండ్ రీసౌండ్తోని అంత భయంకరమైన సౌండ్ ఉంది. మరి రోడ్డు మీద వెళ్తే ఇంకెలా ఉంటుందో మనకు తెలియదు. కానీ మొత్తానికైతే నేనైతే ఫస్ట్ టైము BHRAINలో ఈ కారు ఇటు సైడ్ మన రైట్ సైడ్ డ్రైవింగ్ ఉన్న కారు చూడడం అయితే ఫస్ట్ టైం BHRAINలో. మన వీడియోలో అయితే చాలామంది చూస్తున్నారు, కానీ చాలామంది సబ్స్క్రైబ్ అయితే చేయడం లేదు. Like and share, subscribe and follow.